దాదాపుగా 40 రోజులుగా పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, సుదర్శన్ రెడ్డి గారు కానీ, మేమందరం కూడా క్షేత్రస్థాయిలో నిర్విరామంగా ప్రజల్ని కలవడం, దానికి మా కార్యకర్తలు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త సంపూర్ణంగా మద్దతు పలకడమే కాకుండా ఆర్నిశలు కృషి ఫలితంగా మంచి ఓటింగ్ జరిగిందని మేము అనుకుంటా ఉన్నాం. నిజామాబాద్ పార్లమెంట్కి ఆశించిన స్థాయిలో ఓటింగ్ పర్సంటేజ్ జరిగింది. మేము మొదట్లో చెప్పాం, జీవన్ రెడ్డి గారే మాకు వరం అనే మాట. అభ్యర్థుల విషయానికి వచ్చినప్పుడు జీవన్ రెడ్డి గారికి ఉన్నటువంటి రాజకీయ అనుభవం, ఆ ప్రొఫైల్, రాజకీయ చతురత, అనుభవం ఇవన్నీ కూడా మాకు ఉదకరిస్తాయి. జీవన్ రెడ్డి యొక్క అభ్యర్థిత్వం మాకు ఒక ప్లస్ పాయింట్. దానికి తోడు రాష్ట్రం రేవంత్ రెడ్డి గారి యొక్క 4 నెలల పాలన, 6 గ్యారంటీలు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు జరిపిన సభలు, ఇవన్నీ కూడా మాకు లాభం చేకూరుతున్న ఆశించడం. అదేవిధంగా ప్రజల్లో కూడా పార్టీలకు అనేక వ్యక్తుల్ని చూసి జీవన్ రెడ్డి గారు అయితే పార్లమెంటుకి సరిపోతారు, ఆయన అనుభవం వల్ల రేపు భవిష్యత్తులో నిజామాబాద్ పార్లమెంటు అన్ని రకాలుగా అభివృద్ధి చెందుద్ది, సత్ఫలితాలు వస్తాయని నమ్మి ఇవాళ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓటేసినట్టుగా మాకు వస్తున్నటువంటి సమాచారం. కింది స్థాయిలో టీఆర్ఎస్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చాలా చోట్ల బీజేపీతో కుమ్మక్కై బాహటంగా క్రాస్ ఓటింగ్ పాల్పడినప్పటికీ కూడా ప్రజలు జీవన్ రెడ్డి గారి యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరిచినట్టుగా మాకు వస్తున్న సమాచారం. పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు చెప్పినట్టుగా 1,00,000 నుంచి 1.5 లక్షల మెజారిటీతో ఈ సీటు మేము గెలుచుకుంటామనేటువంటి మాట ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, రాష్ట్రంలో కూడా రిజర్వేషన్ల ప్రభావం కానీ, రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారెంటీలు కానీ, రాహుల్ గాంధీ గారి పర్యటనలు, ప్రియాంక గాంధీ గారి పర్యటనలు, ఖార్గే గారి యొక్క పర్యటన, ఇవన్నీ కూడా మాకు లాభం చేకూర్చినాయి. రాష్ట్రంలో కూడా మెజారిటీ సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలుచుకొని భవిష్యత్తులో రేవంత్ రెడ్డి గారి యొక్క అభ్యర్థిని బలపరుస్తూ ఈ రాష్ట్రం అన్ని రకాలుగా సర్వతోముఖ అభివృద్ధి చెందాలని.